से हमारी जो कंपनी है, ऑल ओवर इंडिया हमारा ये होता है, कहीं चार दिन लगाते हैं, कहीं दो दिन लगाते हैं। और लेडीज के लिए पूरा आइटम है इसमें, फिंगर रिंग है, ईयर रिंग है, टॉप्स है, नेकलेस है और हमारे राजस्थान का ही आइटम है पूरा। राजस्थान से हम मैन्युफैक्चरिंग करके लाते हैं और बेचते हैं इधर। और सभी इधर दो दिन का है, उन्नीस और बीस, उसके बाद आगे नेक्स्ट कहीं हम होगा।
कितने साल से चल रहा है आपका बिजनेस?
ये पचास साल से चल रहा है।
किधर किधर चला है?
ऑल ओवर इंडिया करते हैं हम, पूरा इंडिया करते हैं सब। हाँ, ऑल स्टेट। अब जो कर्नूल में हम बेच रहे हैं, ये सस्ते रेट पे हम इसलिए दे रहे हैं कि हमारी कंपनी का एक्सपोर्ट जो ऑर्डर था वो कैंसिल हो गया और आपके कर्नूल में इतना सस्ता कहीं भी ये मार्केट में कहीं नहीं मिलेगा और एक्सपोर्ट कैंसिल होने के कारण हम ये दे रहे हैं यहाँ
सस्ते में और बेहतरीन है।
सस्ते में और बेहतरीन आइटम है ये, आपको भी पसंद आएगा। सभी आओ, देखो, खरीदो, अच्छा लगे तो खरीदो, नहीं लगे तो कोई बात नहीं। ठीक है।
रशीद।
ये इतना सस्ता कहीं नहीं मिलेगा। जैसे हमारा लेडीज के लिए टॉप्स है, ईयर रिंग है, फिंगर रिंग है, नेकलेस है, टेम्पल ज्वेलरी भी है हमारे पास में और जयपुरी कुंदन है, जैसे आपका हैदराबादी पर्स है, उसका भी आइटम है हमारे पास में। तो सभी कुछ हम रखते हैं यहाँ। तो इतना सस्ता कर्नूल में कहीं मिलेगा नहीं आपको जितना सस्ता हम यहाँ दे रहे हैं। इसलिए आप आओ, देखो और खरीदो, अच्छा लगे तो खरीदो, नहीं लगे तो कोई बात नहीं। सिर्फ सिर्फ दो दिन है, उन्नीस और बीस, इसके बाद नहीं होगा। सिर्फ दो दिन के लिए लगाया है हमने कर्नूल में।
ठीक है।
నా పేరు భాష అండి, విఠలం నుంచి వచ్చాను, దేవనగర్ నుంచి. ఈ రోజు రేపు ఉంది చెప్- చెప్తున్నారు. అన్ని వస్తువులు బాగానే ఉన్నాయి, తీసుకోవచ్చు చూసి. లేడీస్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి, బ్యాంగిల్స్ కానివ్వండి, హెయిర్ పిన్స్ కానివ్వండి, అన్నీ ఉన్నాయి. రేట్స్ కొంచెం తేడా కొంచెం ఎక్కువ కనిపి అనిపిస్తుంది. అయినా కాస్ట్లీ అయినా బాగున్నాయి, తీసుకోవచ్చు. Thank you. Quality బాగానే ఉన్నాయి. Thank you.
మన కర్నూలులో ఇలా ఫస్ట్ టైం పెట్టారు కదా, రీజనబుల్ గానే ఉన్నాయి కొన్ని. కాస్ట్ బట్టి కాస్ట్ క్వాలిటీ బాగుంది. కాస్ట్ పెట్టే కొద్దీ క్వాలిటీ బాగుంది. మిగతావి మామూలు రీజనబుల్ ప్రైజెస్ లో అందరికీ అందుబాటులో బాగున్నాయి.
ఆ, మాకు అయితే సెట్స్ బాగా నచ్చాయి. సెట్స్ బాగున్నాయి, గాజులు అన్ని బాగున్నాయి. లేడీస్ కి మొత్తం అన్ని కావాల్సినవన్నీ ఒకటే చోట బాగా పెట్టారు. మాత్రం షూర్, పక్కా, ఎందుకంటే బాగున్నాయి. కర్నూలులో ఎప్పుడు ఇలా చూడలేదు. డిజైన్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. సెట్స్ పరంగా చూస్తే అసలు చాలా బాగున్నాయి.
మౌర్యన్ ఫరీనా ఫంక్షన్ హాల్లో వన్ గ్రామ్ గోల్డ్ రింగ్స్ అయితేమి, నల్లపూస దండలు అయితేమి, క్లిప్స్, ఇంకా వాటర్ బాటిల్స్, చాలా ఐటమ్స్, ఇయర్ రింగ్స్, చాలా తక్కువ ధరలో మంచి మంచి ఐటమ్స్ మంచి డిజైన్లతోనిగా ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లాగా ఏర్పాటు చేసినందుకు ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది మాకు. ప్రతి ఒక్కరు ఈ రోజు, రేపు ఈ రెండు రోజులు ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అలాగే మేము కూడా ఇక్కడ చాలా ఐటమ్స్ తీసుకున్నాము. చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. ఒకసారి తీసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇక్కడే ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనే విధంగా ఇక్కడ ఐటమ్స్, దండలు కానీ, ఇయర్ రింగ్స్ కానీ, ఆ నక్లీసులు కానీ, సో ఇటువంటి చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఆ, చెప్పే అంతా ఒక్కొక్కటి చెప్పడానికి చాలా టైం తీసుకుంటది కాబట్టి మరి తక్కువ టైంలోనే చెప్తున్నాను. అందరూ వచ్చి తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నా పేరు అడ్డాకుల నాగేశ్వరి.